బ్రదర్, ఎప్పుడైనా రాత్రి నిశ్శబ్దంగా ఉండి ఏదో పెద్దది జరగబోతుందని అనిపించిందా? ఆ ఫీలింగ్ ఇప్పుడు మన చుట్టూ తిరుగుతోంది. సమయం నడుస్తుంది, కాని మన గుండెల్లో ఏదో దడదడలాడుతుంది. Veera Brahmendra Swamy 4 శతాబ్దాల ముందు చెప్పిన ఆ మాటలు ఇప్పుడు ఒక్కటొక్కటిగా మన ముందు నిలబడుతున్నాయి. 2025 చివరి రోజులు. అది కేవలం తేదీ కాదు, అది ఒక భయానక తుఫాన్ మొదలు. మనం సిద్ధమా? లేక ఆ సంకేతాలు మనల్ని ముంచేస్తాయా? పార్ట్ 1. నిశ్శబ్ద సంకేతాలు. స్వామిగారు రాసిన మాటలు గుర్తున్నాయా? వాయువు మారుతుంది, నీరు మాట్లాడుతుంది. ఇప్పుడు చూడు, గాలి వేడెక్కి మన ముఖానికి తగులుతోంది. వర్షం చల్లగా కాదు, కోపంగా కురుస్తోంది. పర్వతాలు నిశ్శబ్దంగా ఉండవు, సముద్రాలు సహనం మరిచిపోతున్నాయి. ఇది ప్రకృతి ఆగ్రహమా? లేక Kaalagnanam నికి మొదటి హెచ్చరిక? 2025 చివరి చీకటి నెలల్లో ఆకాశం మనతో మాట్లాడబోతుంది. కాని ఆ మాటలు వినగలిగేది ఎవరు? నువ్వు లేక నేను? ఆ సంకేతాలు ఇప్పుడే మన చుట్టూ తిరుగుతున్నాయి. మనం గమనించకపోతే అవి మనల్ని గమనిస్తాయి. పార్ట్ 2. ఎర్రని ఆకాశం రాత్రి. కళ్ళు మూసుకుని ఊహించు. డిసెంబరు 2025 చివరి రాత్రి మన ఊర్లో ఆకాశం ఎర్రగా మారిపోతుంది. ఎరుపు మబ్బులు, ఎరుపు వెలుగు, మంటలు అంటుకున్నట్టు కనిపిస్తుంది. పిల్లలు భయంతో ఏడుస్తారు, పశువులు కేకలు పెడతాయి. గాలి వింత వాసన తెచ్చి మన ముక్కుకు తగులుతుంది. అది వర్షం కాదు, అది ఒక భయానక సంకేతం. స్వామి చెప్పారు, ఆకాశం ఎర్రగా మారినప్పుడు మానవులు భయంతో వణుకుతారు. ఆ మాట ఇప్పుడు మన ముందు నిలబడబోతోంది. నువ్వు భయపడతావా? లేక ఆ ఎరుపును ఎదుర్కొంటావా? ఆ రాత్రి వస్తే మన గుండెలు ఎలా కొట్టుకుంటాయో ఊహించు. పార్ట్ 3. భూమి దడపెట్టే క్షణాలు. ఇప్పుడు మరింత దగ్గరికి వద్దాం. భూకంపాలు వస్తాయి, కాని భూమి మాత్రమే కాదు, మన గుండెల్లోనూ దడదడలాడుతుంది. భూమి కింద నుంచి వింత శబ్దాలు వినిపిస్తాయి. ఎవరూ చూడనివి, ఎవరూ అర్థం చేసుకోనివి. స్వామి మాటలు గుర్తుచేసుకో. మట్టిలోని శబ్దం మనసును మేల్కొలుపుతుంది. ఆ రోజు వస్తే మనం నిద్రలో ఉండలేము. ప్రపంచం ఒక్కసారి తటస్థమవుతుంది. మనం గమనించకుండా ఉండాలనుకుంటాం, కాని సమయం మనల్ని గమనిస్తుంది. ఆ దడ మనలో మొదలైపోయిందా? ఆలోచించు. పార్ట్ 4. 2026 మొదలు చీకటిలో వెలుగు. ఇప్పుడు జనవరి 2026 మొదటి ఉదయం ఊహించు. సూర్యుడు వెలుగు ఇవ్వడు. ఆకాశం నీలం కాదు, చీకటిగా మారిపోతుంది. గాలి చల్లగా కాదు, నిశ్శబ్దంగా మారిపోతుంది.
చాలా భయంకర నిశ్శబ్దం. స్వామి చెప్పిన మాట, ప్రపంచం గందరగోళంలో ఉన్నప్పుడు భక్తి రూపంలో వెలుగు పుడుతుంది. అది వీరభోగ వసంతరాయుడి రాకకు సంకేతం. ఆయన రాకముందు మన హృదయాల్లో ఒక గర్జన మొదలవుతుంది. ఎవరో కనిపించని శక్తి మన గుండెలో కొట్టుకుంటుంది. ఆ శబ్దం మన చెవుల్లో కాదు, మన ఆత్మలో వినిపిస్తుంది. నువ్వు విన్నావా? ఇప్పుడే వినబోతున్నావా? పార్ట్ 5. దేవుని ఊపిరి. స్వామి రాసిన ఆ మాటలు చూడు. దేవాలయాల వద్ద రాత్రుళ్ళు శబ్దాలు వినిపిస్తాయి. కాని ఆ శబ్దం దేవుడు కాదు, మన పాపాల ఊపిరి. ఆ ఊపిరి ఇప్పుడు నిండిపోతోంది. గంటల మోత వింతగా మారుతుంది. దీపాలు మసకబారతాయి. గాలి నిలిచిపోతుంది. ఆ క్షణంలో ఎవరో మనను గమనిస్తున్నారనే ఫీలింగ్ వస్తుంది. ఇది భయమా లేక దైవదర్శనమా? ఆ తేడా మన హృదయ స్థితి మీదే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏమనుకుంటున్నావు? ఆ శబ్దం నీకు వినిపిస్తుందా? ఇప్పుడు ఆలోచించు. పార్ట్ 6. అంతానికి ముందు ఆరంభం. ప్రపంచం చివరికి వెళ్లే ముందు సత్యం కొత్త పునాది వేస్తుంది. అది స్వామి చివరి హెచ్చరిక. 2026 చివరికి ప్రపంచం తలకిందులుగా కనిపిస్తుంది. నిజం అబద్ధంగా, అబద్ధం నిజంగా మారిపోతుంది. ధర్మం గెలుస్తుంది, కాని దానికి ముందు చెడు తన ముసుగుతో నృత్యం చేస్తుంది. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. దేవుడు మళ్లీ వస్తాడు. కాని మనం సిద్ధంగా ఉన్నామా? నువ్వు సిద్ధమా? ఆ పరీక్షకు మన భక్తి ఎలా సమాధానం చెబుతుంది? స్వామి చెప్పిన ఆ వాక్యాలు కాగితాల మీద కాదు, మన కాలంలో రాసిన భవిష్యత్తు. 2025 చివర, 2026 ప్రారంభం. మన భక్తి విశ్వాసానికి పరీక్ష సమయం వచ్చేసింది. ప్రపంచం నిశ్శబ్దంగా ఉంటుంది. కాని ఆ నిశ్శబ్దంలో ఒక శబ్దం వినిపిస్తుంది. సమయం చేరింది. మరి ఆ సమయంలో నువ్వు భయపడతావా, లేక నమ్మి ముందుకు వెళ్తావా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆలోచించు. షేర్ చెయ్యి, ఎందుకంటే ఈ సంకేతాలు మనందరికీ సంబంధించినవి.